Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు లాకప్ అయ్యారంట. ఏంటిది, ఏ విషయంలో అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. సూపర్. ఎవరైతే వాళ్ళు ఒక మీ వెనకాల ఒక స్క్రిప్ట్ అనేది రెడీ చేశారో వాళ్ళు అనుకుంది జరగలేదండి. అది రివర్స్ అయ్యి మీ డివైన్ టీం ఎవరైతే ఉన్నారో వారికి తిరిగి పంపేశారు. ఎస్, మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కంప్లీట్గా తలకిందులు చేయాలి అని అనుకున్నారంట. హౌస్ పర్సన్ అండి. క్లియర్గా మీరు చేస్తున్న మనీ బ్యాలెన్స్ అనేది అవ్వకూడదు, ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. బట్ ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, ఎవరైతే థర్డ్ పార్టీతో చేతులు కలిపారో ప్రజెంట్ వాళ్ళు మీ వాళ్ళని ఇబ్బంది పెట్టలే పనిలో ఉన్నారండి. వాళ్ళు అనుకున్న పని జరగలేదు. ఎస్, మీ పనిని లేదా మీరు మీ స్థానాన్ని ఆపేద్దామని అనుకున్నారంట. బట్ వాళ్ళు చేసిన ఏ ప్రయత్నము కూడా ఫలించలేదు. యాక్చువల్లీ మీ దేవుళ్ళు ఫలించనివ్వలేదు. మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చాలా ట్రై చేశారు. పాస్ట్ పర్సన్స్ కూడా ఉన్నారండి ఇందులో. ఎందుకంటే మీరు వాళ్ళకంటే బెటర్ ప్లేస్లో ఉన్నారు, వాళ్ళకంటే మర్యాదగా బతుకుతున్నారు, వాళ్ళకంటే మీరు హై వాల్యూలో ఉన్నారని వాళ్ళు మిమ్మల్ని చూసి జెలస్ పడుతున్నారు. సో ఎలాగైనా సరే మీ విక్టరీ ఏదైతే మీ పీస్నెస్, కామ్, మీ క్యారెక్టర్ ఉందో అది లోకానికి తెలియకూడదు, ఓకేనా? వాళ్ళు ఏదైతే మీ గురించి చెప్తున్నారో దానినే నిజం చేయాలి అని చెప్పి పరుగులు పెడుతున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, దారులు వెతుకుతున్నారంట అన్ని రకాలుగా మిమ్మల్ని ఏ విధంగా బ్లేమ్ చేయాలి అని చెప్పి దారులు వెతుకుతున్నారంట. నైబర్స్లో ఒక ఫ్యామిలీ ఉందండి, ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్డ్. వాళ్ళు ఏంటంటే కావాలని మిమ్మల్ని ఏదో రకంగా బ్లేమ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. బ్యాక్ స్టెంప్ వేయడానికి అంటే వాళ్ళు మాట్లాడి మాటలు అనిపించి ఇండైరెక్ట్గా మీరు ఏదో తప్పు చేశారన్నట్టుగా మీ మీదకి రావడానికి ప్రయత్నిస్తున్నారంట. చూసుకోండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కానీ మీ డివైన్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదండి. ఏ రకంగా కూడా అవకాశం ఇవ్వలేదు. ఎస్, బ్యాక్ స్టాంప్ వేయలేరండి మిమ్మల్ని. మీరు చేస్తున్న పని ఖచ్చితంగా నిలబడతారు. అండ్ పాత్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ పైన తలకిందులు అయిపోయిందండి. త్వరలోనే తను ఏంటి అంటే లాకప్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎస్, వాళ్ళు చే ఏదైతే మీ మీద వాడుతున్నారో అవన్నీ కూడా వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. యాక్చువల్లీ మీ డివైన్ పంపించేస్తున్నారు. క్లియర్గా కట్ చేయలేరండి మీ నేమ్ని, మీ మర్యాదని వాళ్ళు ఏ రకంగా కట్ చేయలేరు. అండ్ ఒకటికి నాలుగు పార్ట్స్ కనిపిస్తున్నాయండి. మీరు ఆల్రెడీ పాస్ట్ నుంచి హీల్ అయిపోయారు. ఇంకా ఇలాంటి సేమ్ డ్రామాలో మీరు ఇన్వాల్వ్ అవ్వడానికి తయారుగా లేరనమాట. సో ఆల్రెడీ మీరు మెడిటేట్ స్టేట్లో ఉన్నారండి. సో వాళ్ళు చెప్తున్నది ఏది కూడా పట్టించుకునే స్టేజ్లో మీరు లేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళ మైండ్ మైండ్ కంట్రోల్ గేమ్లు, మైండ్ కంట్రోల్ టెక్నిక్లు అయ్యి కూడా ప్రజెంట్ అయితే మీ దగ్గర మీ మీద పనిచేయట్లేదండి. ఓకేనా? సో మిమ్మల్ని ఆపలేకపోతున్నామే అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. మీరు ఏదైతే చేస్తున్నారో దాంట్లో ఇంకా ఇంకా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ మీరు ఇంకో పది మందిని హీల్ చేస్తున్నారండి. మీ మాట ద్వారానో, మీ పనుల ద్వారానో, లేదా మీ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఎస్ ఇలా ఉండేవాళ్ళు కదా, ఇలా ఉంటే ఆ అమ్మాయి చే చేయగలిగింది కదా, అంతటి పనిలోంచి అంతటి బాధ నుంచి బయటకు రాగలిగింది కదా, మనం ఎలా ఎందుకు రాలేము, మనం ఎందుకు ఫైట్ చేయలేమని ఒక స్పిరిట్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళలో మీరు నింపుతున్నారంటండి. సో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఒక పాజిటివ్ ఇన్స్ ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. ఓకేనా? చా అన్ని అవకాశాలు ఒకటి కాదు, మనం చేస్తున్న పని విషయంలో, తెచ్చుకునే విషయంలో, ఇచ్చుకునే విషయంలో, ఈ విధంగా అన్ని రకాలుగా పాసి పాసిబిలిటీస్ అనేవి వెతుకుంటున్నారంటండి మీ చుట్టూ ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మీ పక్కన నిలబడి మాట్లాడలేకపోతున్నారు. టారో డివైన్ మెసేజెస్ అని మొదటి ఛానల్ అండి. డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, ఓకేనా? చెక్ చేయండి. దాంట్లో చాలా ఎనర్జీ రీడింగ్స్ ఉన్నాయి, ఓకేనా? అండ్ ఆ అకౌంట్ అనివార్య కారణాల వల్ల నేను అందులో మీ ఎనర్జీ రీడింగ్స్ అనేవి పోస్ట్ చేయలేకపోతున్నాను. సో అందుకని ఇందులో పోస్ట్ చేస్తున్నానండి. దాంట్లో కూడా సబ్స్క్రైబ్ అవ్వండి, ఓకేనా? నేను త్వరలోనే ఆ రెండిట్లో కూడా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి పెడతానండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ విషయంలో ఏంటంటే ఎవరు కూడా ఏ రకంగా కూడా మీ యొక్క ఇన్నోసెన్స్తో ఇంతకు ముందుగా వాళ్ళు ఆటలాడిన విధంగా ఆడలేరు అని చెప్పి డివైన్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. మిమ్మల్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరు, పెట్టడానికి ఏంజిల్స్ అవకాశం అనేది ఇవ్వట్లేదు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మిమ్మల్ని కంట్రోల్ చేయలేరండి. ఎవరైతే డివైన్ ఉన్నారో వాళ్ళు క్లియర్గా మీ విషయంలో మీ బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తున్నారు, ఓకేనా? ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. చాలా విషయాల్లో ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా మీకు ఎస్ అన్ని రకాలుగా మీకు సాయం చేస్తున్నారండి. అండ్ మనీ విషయంలో ఏ రకంగా కూడా వాళ్ళు మీకు వచ్చే దానిని ఆపలేరు అని క్లియర్గా ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మనీ విషయంలోనే ఒక పర్సన్ లాకప్ అయ్యారంట. మీ విషయంలో మనీ రాకుండా చేయాలని చూసినందుకు అది బ్యాక్ ఫైర్ అయ్యి వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయిందండి. ఎవరైతే మనీ ఇచ్చి చేస్తున్నారో మీ వెనకాల వాళ్ళ వాళ్ళు ఏమైందంటే వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయిందనమాట. వాళ్ళు చేసింది చాలా వేగంగా వెనక్కి వెళ్ళిపోయిందండి. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి స్టక్ అయిపోయేలా చేయాలని చూసినందుకు స్ట్రాంగ్గా ఏంజల్ జడ్జ్మెంట్ ఇచ్చారండి. సో ప్రజెంట్ వాళ్ళ కర్మ అనుభవించాల్సిన టైము, అందులో ఎలాంటి డౌట్ లేదు. త్వరలోనే మీరు ఈ రూమ్ షిఫ్ట్ అవడము లేదా ఈ హౌస్కి సంబంధించి ఒక క్లారిటీ అనేది వస్తుందంట. త్వరలోనే హౌస్ కూడా కట్టుకుంటారంట. సో సైలెన్స్గా వర్క్ చేసుకోండి. ఎక్కువగా అస్తమాను చెప్పడం కానీ ఎవరికైనా చెప్పడం కానీ చేయొద్దు. సో దాని ద్వారా ఏంటంటే ఈ ఈవిల్ I అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది కొంచెం అని చెప్తున్నారండి. మీరు చేసుకున్న పనిని సైలెంట్గా చేసుకోండి అని చెప్తున్నారండి. సో మీరు హౌస్ కట్టుకున్న తర్వాత ఎవరు కూడా మిమ్మల్ని అనడానికి పనిచేయరు అని చెప్పి మొదట్లోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. దానికి డివైన్ అలో చేయలేదండి, క్లియర్గా అలో చేయలేదు, ఓకేనా? మీరు డివైన్ చైల్డ్ అండి. సో డివైన్ ఆల్ టైమ్ మీకు గైడ్ చేస్తున్నారు, ఏం చేయాలి ఏం చేయకూడదు అని. ఎప్పుడు మీకు సపోర్ట్ అనేది ఇస్తారంట. మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నా సరే డివైన్ అడగండి, ఏంజల్స్ని అడగండి, అలాగే యూనివర్స్ని అడగండి. వాళ్ళు ఏదో రకంగా బర్డ్స్ ద్వారానో, యానిమల్స్ ద్వారానో, లేదా వీడియో ద్వారానో, డైరెక్ట్గా పర్సన్ ద్వారానో ఏదో రకంగా మీకు ఆన్సర్ అయితే ఏది కావాలి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో అది మీ దగ్గర ఖచ్చితంగా చేరుతుంది. ఓకేనా? అండ్ మీరు ఏ విషయంలోనే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మీరు ఏదైతే పని చేయాలనుకున్నారో అన్నీ గతంలో కూడా చేయాలని చేయలేకపోయినాయి అన్నీ కూడా చేయండి. మీకు లైఫ్ అనేది చాలా క్యూరియాసిటీగా ఉంటుంది. ఓకేనా? అండ్ అవేర్నెస్ అవేర్నెస్ ఎవరికి లేదు ఏంజిల్, అవేర్నెస్ ఎవరికి లేదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాళ్ళకి అంత అవేర్నెస్ లేదండి. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చూసి జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీరు చేయగలని పని వాళ్ళు చేయలేరే, చేయలేకపోతున్నామని చెప్పి వాళ్ళు జెలస్గా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? సెలబ్రేషన్ అనేది మీ లైఫ్లో ఖచ్చితంగా ఉంటుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ రూట్ అనేది చాలా క్లియర్గా ఉందండి. ఏంజిల్స్ చెప్తున్నారు మీకు ఏ ఏ టైంలో ఏదైనా సరే వెంటనే మీ గాడ్కి చెప్పడము లేదా మీ డివైన్కి చెప్పడము, ఏంజిల్ నుంచి హెల్ప్ అడగడము చేయండి. మీ ఇంట్లో పర్సన్స్ మీతో గొడవ పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నారంట ఏదో విషయంలో. ఓకే, బట్ అది వర్కౌట్ అవ్వదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అంటే గొడవ జరగదు, మిమ్మల్ని ఆ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? అంటే మీరంటే పడని వాళ్ళు ఈ విధంగా చేయమని చెప్పి సలహాలు ఇస్తున్నారంట, బట్ అది జరగదండి. వాళ్ళు అనుకుంది జరగదు. వాళ్ళు ఏదైతే ఆపుదామని అనుకుంటున్నారో అది మీ పని కావచ్చు, మిమ్మల్ని కావచ్చు, అది జరగదని క్లియర్గా చెప్తున్నారు. త్వరలోనే మీకు ఒక గుడ్ న్యూస్ వస్తుందంటండి. ఓకేనా? ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. అలాగే కోర్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా WhatsApp చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ షేర్ చేస్తానండి. వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. Morning. Thank you for watching.